హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తెలగపిండి కర్రీ అయితే చేశానండి. మనం ఆకుకూరలు వేసుకుంటాం కదా, ఆకుకూరలు వేసుకునేదే కాకుండా ఇలాగ మనం కాయగూరలు కూడా వేసుకుని చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఈరోజు వచ్చేసి నేను క్యారెట్ అయితే వేసి చేశాను. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఎలా చేశాను ఏంటి అన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. కడాయి అయితే వేడైపోయింది. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా కూరకు సరిపడా కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు వచ్చేసి అందులో ఒక 3-4 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని ఉల్లిపాయ కూడా వేసేసుకుని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు, పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. భలే టేస్ట్గా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా లేడీస్కి ఎంత మంచిదో మీకే తెలుసు కదా. ఇంక ఇలా అయితే బాలింతలు కూడా చక్కగా తినొచ్చమాట. ఏంటంటే మనం ఎలాగ వాళ్ళకి కాయగూరలు ఫ్రై చేసి ఆకుకూరలు ఫ్రై చేసి ఎలాగ పెడతాం కదా వాళ్ళకి, అలా పెట్టినప్పుడు ఇలా కూడా మనం కాయగూరలు చక్కగా ఫ్రై చేసి దానిపైన ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఇలాగ మనం తెలగపిండి వేసుకుని పెడితే ఏంటంటే వాళ్ళకి చాలా బలం అన్నమాట ఇది వచ్చేసి. ఇంక ఈ రోజైతే నేను క్యారెట్ అయితే వేసి చేస్తున్నాను. క్యారెట్ ఉంది, ఇంకా క్యారెట్ వేసి చేస్తున్నాను. ఈ కర్రీ ఇంకా అసలు తిన్నారంటే వదిలిపెట్టమంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చక్కగా వేగిపోయినాయి కదా ఉల్లిపాయలు వచ్చేసి. ఇప్పుడు ఇందులోనే క్యారెట్ చిన్నగా కట్ చేసి వేసుకుని ఇది కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే తురుముకోండి, లేదు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను అంటే ఇలా వేసుకోండి. రెండు ఏది వేసుకున్నా పర్వాలేదు. ఏంటంటే ఇలా వేసుకుంటే ఏంటంటే కొంచెం కూరలో కనిపిస్తుంది, చిన్న చిన్న ముక్కలు చక్కగా బాగుంటాయి. ఇదన్నా చక్కగా ఉడికిపోతుంది, అదన్నా బాగుంటుంది. ఇది కూడా చూసారా, అలా సిమ్లో పెట్టేసేయాలి. కొంచెం ఉప్పు వేసేసి ఆ ఉల్లిపాయలు చక్కగా ఉప్పు వేసేసి మనం ఎలాగ ఫ్రై చేస్తాం కదా, ఉప్పు పసుపు వేసేసి ఇంక క్యారెట్ కూడా వేసేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం కారం అయితే వేసాను. క్యారెట్ కొంచెం తీయగా ఉంటుంది కదా, ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. అది కూడా చక్కగా ఫ్రై చేసుకుని కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్ది తక్కువ టైంలో కూడా. ఇప్పుడు ఈ నీళ్ళు చక్కగా మరుగుతున్నాయి కదా, ఈ మరుగుతున్నప్పుడు ఏంటంటే కొంచెం తెలగపిండి వేసేసుకోవాలి. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. ఎప్పుడు తెలగపిండి తీసుకున్నప్పుడు ఇలా మంచిగా చక్కగా వైట్ కలర్లో ఉన్నదే తీసుకోండి. కొంచెం కలర్ కొంచెం డల్గా ఉన్నది తీసుకోవద్దు, దానికంటే ఇది బాగుంటుంది. కొంచెం తెల్లగా ఉన్నది ఏంటంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు అది అయితే వేసేసి చక్కగా కలిపేసుకుని ఇంక ఇలా మూత అయితే పెట్టేసి సిమ్లో ఉంచేయండి. కొంచెం సేపు కదపద్దు. తర్వాత అయితే ఇలా కలిపితే మనకి మనం చక్కగా ఉప్మా చేసుకుంటే ఎంత పొడి పొడిగా వస్తుంది అలా చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది. చక్కగా ఉడికిపోయింది. ఇంతేనండి. మీరు కావాలంటే ముందుగా తాలింపు మనం లాస్ట్లో తాలింపు వేస్తాం కదా, అది ముందుగా తాలింపు అన్నీ వేసుకుని కూడా వేసుకోవచ్చు. కాకపోతే తెలగపిండికి లాస్ట్ తాలింపు వేస్తేనే బాగుంటుంది. అందుకని ఇప్పుడు నేను లాస్ట్ అయితే తాలింపు వేస్తున్నానండి. ఇంక ఈ కర్రీకి లాస్ట్ తాలింపు చాలా టేస్ట్ని ఇస్తుందండి, చాలా బాగుంటుంది. ఇదంతా గాను నూనె వేసుకోండి వండుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అయితే వేసేసుకోవాలి.
కొంచెం వెల్లుల్లి మాత్రం ఎక్కువ వేసుకోండి. ఏది మర్చిపోయినా కానీ వెల్లుల్లి అస్సలు మర్చిపోద్దు. ఈ కూర తెలగపిండి అంటేనే వెల్లుల్లి వేసుకోవాలండి. అది కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత కరివేపాకు మాట. ఇవన్నీ తాలింపు, ఎండుమిర్చి కూడా వేసేసుకుని తాలింపు పెట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. పక్కన కొంచెం రసం పెట్టుకోండి. వాము రసం అన్నా, మిరియాల రసం అన్నా, లేదు టమాటా రసం అన్నా మీ ఇష్టం అండి. ఏదో ఒక రసం పెట్టేసుకుని చక్కగా ఈ కర్రీ వేసుకుని తిన్నారంటే ఇంకా అదిరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్గా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. అప్పుడప్పుడైతే మనం ఖచ్చితంగా తినాలన్నమాట. నేను గుర్తు తెచ్చుకుని మరీ తింటాను, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది అనేసి నేను అప్పుడప్పుడు వండుతూ ఉంటాను. చూసారు, ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు అయితే వేసేసాను. ఇంకా గుమ్మ గుమ్మలు ఆడిపోతుందండి. అసలు మనకు ఆరోగ్యానికి ఏదైతే మంచిదో ఆ కర్రీ మనం ఎక్కువ వండుకోవాలండి. లేడీస్కి అయితే చాలా మంచిది, తప్పకుండా వండుకొని తినండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి అందరికీ.